హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే కిచిడి అన్నం చేస్తున్నా. కిచిడి అన్నం పెసరపప్పు గిట్ల వేసుకొని చేస్తున్నా, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, మీ అందరికి ఇష్టమా? నాకైతే చాలా చాలా ఇష్టం కిచిడి అన్నం. వాషింగ్ మిషన్ అయితే ఖరాబ్ అయిందండి. ఇగో మొత్తం బట్టలు పిండుడు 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 అయిపోయింది. చాలా బట్టలు అయినాయి. రిపేర్ అయినా వచ్చిండు కానీ డబ్బులు చాలా అడిగిండు, ఇంకా రిపేర్కి ఇవ్వలేదు. ఎన్ని బట్టలు తెలుసా అసలు, చాలా పిండుతున్నా. అలవాటు లేదు కదా, ఊరికే మిషన్లో వేస్తాం కదా, అలవాటు లేకుండా అయిపోయింది. నా చేతులు అయితే చాలా నొప్పి అయిపోయినాయి మిషన్ల మిషన్ల అలవాటు అయ్యి ఖరాబ్ అయిపోయింది కదా. పిండాలంటే చేతులు చాలా నొప్పి అయిపోయినాయి నాయి అయితే. చూడండి ఓనర్ అంటే అయితే ముగ్గేసింది చూడండి, ఎంత బాగా వేసిందో చూడండి. ఇగో ఓనర్ ఆంటీ ముగ్గులు మంచి తింపుడు ముగ్గులు బాగా వేస్తుంది చూడండి. మొన్న నేను బట్టలు ఎండేస్తున్నా, బట్టలు ఎండేస్తుంటే తెగిపోతుంది ఊరికే. తెగిపోతుంటే మా ఓనర్ అంకుల్ ఇక్కడ మూల మంచిగా కొట్టిండు. వేరే వేరే వాళ్ళు అయితే నాకెందుకులే అని అనుకుంటుండే, అంకుల్ ఇక్కడ మంచిగా కొట్టిండు మూల, ఇక్కడ కొట్టి దీన్ని గట్టిగా కట్టేసిండు. కట్టేసి మళ్ళీ ఇట్లా లాస్ట్లో కూడా మంచిగా కట్టేసిండు. ఇది ఇది ఇన్ని రోజులు ఈ మూలకుండే బ్యాలెన్స్ ఆగట్లేనట్టుంది. ఇక్కడ చెట్టుకి ఇక్కడ కట్టిండు చూడండి. వేరే వేరే వాళ్ళైతే మాకెందుకులే అని అనుకుంటుండే, మా ఓనర్ అంకుల్ అయితే చాలా బాగా చేస్తాడు. కిరాయికున్న వాళ్ళందరికీ మంచిగానే చూసుకుంటాడు అంకులు. వేరే వేరే వాళ్ళు అయితే ఏ వద్దులే మాకెందుకులే అనుకుంటుండే. మళ్ళీ మాకు నీళ్ళు కూడా ఎప్పుడంటే అప్పుడే వేస్తారు. కొంతమంది ఓనర్స్ అయితే రెంట్ తీసుకుంటారు కానీ నీళ్ళు మాత్రం వేయరు. ఎందుకు వేయరో అర్థం కాదు. మరి వాటర్ లేకపోతే ఎవరు ఉంటారు కదా. మా ఓనర్ ఆంటీ అయినా అంకుల్ అయినా మాతో చాలా బాగుంటారు కిరాయికున్న వాళ్ళతోటి. వాటర్ అయితే మంచిగానే వేస్తారు మాకైతే. కొంతమంది రెంట్ తీసుకుంటారు కానీ వాటర్ మాత్రం వేయరు ఎందుకో మరి. చూడండి కిచిడి అన్నం అయితే ఉడుకుతుంది. అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇట్లా చేసినాం అనుకో పిల్లలు మంచి వట్టిదైనా తినేస్తారు.
అవసరం ఉంటే పెరుగు కొనుకొచ్చుకుంటారు, వట్టిదైనా తినేస్తారు పిల్లలు. వాళ్ళకి అప్పుడప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి మనం. మన పిల్లలకు మనం చెప్పితే ఎవరు చేస్తారు కదా. ఏదో ఒకటి చేసి ఇస్తుంటే వాళ్ళు ఒక్కళ్ళే తినరు కదా, మనం కూడా అందరం తింటాం, ఫ్యామిలీ మెంబర్స్ అందరం తింటాం కదా. చూడండి తోటకూర మా ఫ్రెండు తీసుకొచ్చిందంట, నాకు ఒక కట్ట ఇచ్చింది. మూడు నాలుగు కట్టలు తెచ్చుకుంటే అందులోకి ఒక కట్ట ఇచ్చింది. ఇప్పుడు తోటకూర చేస్తాను, రెడీ చేస్తాను ఉంచుకున్నా. ఇప్పుడైతే కిచిడి పిల్లలకు కట్టేస్తాను. తర్వాత మాకు లంచ్లోకి తోటకూర చేస్తాను. మీరందరూ ఏం కర్రీలు చేశారు, వంట చేశారా? కిచిడి అన్నం ఎవరెవరికి ఇష్టమో చెప్పండి, ఓకేనా? గిన్నెలు తోమడం ఒక్కంత అయితే సదరడం ఒక్కంత కదా. ఎన్ని తోముతామో మళ్ళీ అన్నీ జమ అవుతాయి, ఇవన్నీ మళ్ళీ సదురుకోవాలి. ఆడవాళ్ళకి చాలా కష్టం కదా. మళ్ళీ ఏమంటారు, ఏం చేస్తున్నావు నువ్వు ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు అంటారు కదా. ఏం చేస్తున్నావు అంటే ఏం చెప్తాను చెప్పండి. ఒక్కరోజు వాళ్ళని చేయమంటే చేస్తారా? చెయ్యరు కదా. గ్లాస్లో వాటర్ తెచ్చుకోమంటే కూడా తెచ్చుకోరు. తెచ్చి ఏం చేస్తున్నావు అంటారు, ఇట్లనే మాట్లాడతారు కదా. కిచిడి అన్నం చూడండి రెడీ అయిపోయింది. నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఇట్లనే పెడుతుండే కిచిడి అన్నం. అంటే ఒక్కొక్క రోజు ఒక వారంలో ఒక రోజు ఇది, ఒక వారంలో ఒక రోజు బగారన్నం అట్లా పెడుతుండే హాస్టల్లో ఉన్నప్పుడు. చాలా బాగుంటుండే. కానీ దీంట్లోకి పచ్చి పులుసు అయితేనే బాగుంటుండే అప్పుడు మాకైతే. కానీ ఇప్పుడు మా పిల్లలు తినమంటే తినరు. అమ్మో పచ్చి పులుసు తినాలా మేము అంటారు. మరి ఏం తింటారో మరి వాళ్ళు కదా. మేమైతే పచ్చి పులుసు వేసుకొని తింటుంటాం హాస్టల్లో ఉన్నప్పుడు. కారం నీళ్ళు పోసి పెడుతుండే. తాలింపు అంతా కసదా, అంతమందిలో వంద మంది ఉంటే వంద మందికి రాదు కదా. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.